అంటే నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అంటే ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఏడ చూసినా సరే ఒక లారీలో కోవా బన్ అని చెప్పేసి అమ్ముతా ఉన్నారు. ఏదైతే కోవా యూజ్ చేస్తారో అవన్నీ కొన్ని కెమికల్స్తో, వ్యర్థాలతో, ఇంకా పంది కొవ్వుతో రెడీ చేస్తున్నారు అని తెలుస్తా ఉంది. చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా దాని మీద ఇప్పుడు వీడియోలు కూడా చేస్తా ఉన్నారు. అసలు ఏంటి అంటే బేసికల్లీ మనం ఒక కేజీ కొనాలంటేనే బయట రెండు వందలు మూడు వందలు ఉంటది కదా, దాన్ని తీసుకొచ్చి పది రూపాయల బన్నులో పెట్టి అంటే చాలా తక్కువ ప్రైస్కి అమ్ముతా ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు? అండ్ రీసెంట్లీ సమ్మక్క సారక్క జాతరలో కూడా ఎక్స్పైర్ అయిన బ్రెడ్లు తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. ఇది తెలియక చాలా మంది తింటున్నారు కదా, సో అట్లా తినడం కరెక్ట్ అంటారా లేకపోతే ఏంటి?
కరెక్ట్ ఎట్టయితే మన ఆరోగ్యానికి హానికరమే కాదు.
ఉమ్,
పందికోవాలి నువ్వు చదువుతున్నా, నేను ఇంకోటి చదువుతున్నా. ఏ కొవ్వు పెట్టి కల్తీ చేసినా కల్తీ అన్నీ వస్తున్నాయిగా తినే వాటిల్లో.
ఉమ్.
పన్ను దాంట్లోనే కదా అన్నిట్లో వస్తుంది. పందుల్లో మనం ఎగబడి తిన్నన్నాళ్ళు కల్తీ వస్తూనే ఉంటుంది.
ఓకే.
ఎగబడి తిన్నన్నాళ్ళు కల్తీ ప్రతి ఒక్క బన్నులోనే కాదు.
ఉమ్,
ఇప్పుడు బన్ను చిన్న పది రూపాయలది దాంట్లోనే కల్తీ కల్తీ.
ఉమ్,
అది తింటే మగవాళ్ళకి పిల్లలు పుట్టే యోగం పోతుందని స్పష్టంగా చెబుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ దానివల్ల మరి మనకు ప్రమాదం జరిగినప్పుడు అది ఒకటే కాదు కదా. ఇప్పుడు అది చిన్న చిన్న మధ్యతరగతి మనిషి అది పెట్టింది, దానివల్ల మన ఆరోగ్యం పాడైపోతుందని తెలుసు. తెలిసి కూడా పందుల్లో ఎగబడి తింటారు.
ఉమ్.
ఆ వాడికి అందుకనే అప్పుడే కదా కల్తీ జరిగేది. ఆ ఒక్కటే కాదుగా, ఆ బన్ను కేకు వాడు కల్తీ చేసిందని వాడి నోటితోటే తినిపించారు చుట్టూ నలుగురు కలిసి.
అవును.
మరి ఇంకా పెద్ద పెద్దలు కూడా కల్తీ చాలా జరుగుతున్నాయి కదా. ఒక ఆయిలే కాదు, ఇప్పుడు చిన్నపిల్లలకు రాసే పౌడర్ కూడా కల్తీ పౌడర్ రాయొద్దని అంటారు. ఆ పౌడర్లో కల్తీ, సబ్బులో కల్తీ, నూనెలో కల్తీ, ప్రతి ఒక్క దాంట్లో కల్తీ. మరి అన్నిటికీ అట్నే స్పందించవచ్చుగా. ఇప్పుడు పది రూపాయలు బన్ను కేకు దాంట్లో కల్తీ ఉందిరా, మాకు ఆరోగ్యం హానికరరా, మాకు పిల్లలు పుట్టారా అని చుట్టూ నలుగురు తలిగి వాడిని తిట్టి బన్ను తినిపించారు. మరి ఇంకా మనకు ఆరోగ్యం హానికరమయ్యే చాలా ఉండేగా కల్తీ జరిగేది. తాగే పాలు కూడా హాని కల్తీగా. మరి ప్రతి ఒక్కదానికి అట్నే స్పందించి వా వాళ్ళు కల్తీ చేసిన వాటికి వాళ్ళ వాళ్ళనే దాపిస్తే మనకు అసలు కల్తీ రాదుగా.
మరి ఇంత జరుగుతున్నప్పుడు ఆ, ఇన్ని తెలిసా కూడా మళ్ళీ మళ్ళీ దాని దగ్గరికి ఎందుకు పోతారు, దాన్ని ఎందుకు కొంటారు?
అందుకే బుద్ధి లేదు. మరి మాకు తెలిసి కూడా అది కల్తీ, మన ఆరోగ్యానికి హానికరం, బయట ఫుడ్ తినొద్దు అని చెప్పినా కూడా ఎగబడి తింటున్నాం కదా.
ఉమ్, ఉమ్,
తిన్నందుకు అందుకే కల్తీ వస్తూనే ఉంటుంది. మనం మారితే కానీ అవి మారుతాయి. మనం మారినప్పుడు ఏది ఏది మారదమ్మా. ఒక కల్తీ కాదు, ఏది మారదు మనం మారినంతసేపు.
ఉమ్, ఉమ్.
మన మీద మనకే అవగాహన లేనప్పుడు బయట వాడు ఏదైనా చేసుకొని వస్తాడు. వాడు మనం వాడు పెంట పెట్టుకొని వచ్చినా తినటానికి ఎగబడుతుంటే పిచ్చి కుక్కల్లా. మరి వాడు పెట్టుకొని వస్తాడు మన కోసం. మనకి మన మీద మనకు అవగాహన లేనప్పుడు ఏం చేస్తాం? నెక్స్ట్
బేసికల్లీ బ్రెడ్ అంటేనే ఒక హెల్తీ ఫుడ్ అంటారు. జ్వరం వచ్చినా లేకపోతే అనారోగ్యం పాలైనా ఎవరైనా బ్రెడ్డే తింటారు. తర్వాత మజ్జిగ లాంటి ఐటమ్స్ అవి ఇవి తాగుతూ ఉంటారు కదా. ఏదైతే ఆ వెన్న ఉంటుందో అది కూడా చాలా మంచిది బాడీకి. బట్ ఆ రెండింటిని అలా కల్తీ చేసి అమ్మటం కూడా కరెక్ట్ కాదు. బట్ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కదా సొసైటీలో. ఎందుకంటారు డబ్బులకి ఆశపడి మనుషుల ప్రాణాల మీదకి ఎందుకు తీసుకొస్తున్నారు అన్నది పాయింట్.
డబ్బుకు ఆశపడి ఏది దేనికైనా దిగజారుతాను ఇప్పుడు
హ్మ్.
బెడ్ బెడ్ ఆరోగ్యానికి మంచిది. రెండు రకాల బెడ్ ఉందమ్మా దాంట్లో. ఆ మీరేం బ్రెడ్ అంటారు, ఇంగ్లీష్ చదువుకున్నారు కాబట్టి మేమే నా రొట్టె అంటాం దాన్ని. ఆ దాన్ని రెండు రకాలు పడి ఉంది. నానొట్టి తింటే జ్వరం వచ్చినా తినేది ఏంటంటే సింగల్ తింటారు, దాంట్లో కలిపింది తినరు. ఆ కలిపింది తినేది ఎవరంటే ఇప్పుడు సిటీలో కొద్దిగా స్టైల్ తిరుగుతారు కదా పిల్లలు, మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళే తినేది, మాలాంటి వాళ్ళని తినవు. మాకు మాకేంటంటే సింగిల్ బెడ్ తినేది అనమాట.
పిజ్జాలు, బర్గర్లు. అస్సలు తినను.
పిల్లలకు పాలు పడితేనే బాలింతలు సింగిల్ బెడ్ ఏదైనా జ్వరం వచ్చిన వాళ్ళు తినేది. మీలాంటి వాళ్ళు ఏంటంటే నైస్గా ఉండటానికి ఆ పది రూపాయలు తీసుకొని దాంట్లో పెట్టి క్రీమ్ పెట్టి తినేది, మీరు తినేది, మేం కాదు తినేది.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు మీకే ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఆడపిల్లలకు కానీ మగ పిల్లలకు కానీ ఇప్పుడు పిల్లలు ఆలస్యం అవుతుందంటే దేనికి?
హ్మ్.
ఈ ఆరోగ్యానికి ఆరోగ్యానికి హానికరం జరిగే వస్తువులన్నీ తినబట్టే కదా.
హ్మ్. అవును.
ఒక ఒక బ్రెడ్డే కాదు, ఏది పట్టినా జంక్ ఫుడ్ తింటే మీకు ఆరోగ్యానికి మంచిది కాదు అని చెబుతారు. ఆపుతారా మరి? ఆ ఆపట్లేదుగా, తింటారు. అన్నం ఆరోగ్యానికి మంచిదని అన్నపూర్ణాదేవిని మర్చిపోతారు. తక్కిన గడ్డి పెంట తింటారు, తిని ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. మరి ఇంకా మాత్రం మరి ఇప్పుడు ఈ బెడ్ బెడ్ చూసారు, దానివల్ల మీకు ఆరోగ్యానికి హానికరం కల్తీ జరిగిందని చెబుతారు. ప్రతి ఒక్కటి కల్తీ అని నేను చెబుతున్నా, అది ఒకటే కాదు. ఇప్పుడు పది రూపాయలు బెడ్ కల్తీ జరిగిందని వాడిని చుట్టూ కమ్మారు.
హ్మ్.
మరి ఏళ్లలో కల్తీ జరుగుతుంది.
హ్మ్.
నిత్యం మనం తినే వస్తువులలో కల్తీ, పాల ప్యాకెట్ కల్తీ, తినే నూనె ప్యాకెట్ కల్తీ, ఏది బట్టినా కల్తీ లేని రావట్లేదు.
హ్మ్.
మరి అన్నింటి మీద కూడా అట్లే తిరగబడచ్చు కదా అని నేను అడుగుతాను.
హ్మ్. హ్మ్.
తిరగబడితే కదా మరి మార్పు వచ్చేది.
ఇలాంటివి కొన్ని వీడియోస్ బయటకొచ్చినప్పుడు చాలా మంది దాని కింద ఏమంటున్నారంటే చిన్న ఆహ్, ఏమంటారు? దాన్నేమంటార్రా? ఉద్యోగస్తులు గాదు. వాళ్ళనేమంటారు? వ్యాపారస్తులు. ఆ! సో, ఇలాంటి చిన్న చిన్న వ్యాపారస్తులున్నారు గదా! వాళ్ళ మీద పడడం ఎందుకు? ఇప్పుడు మీరన్నట్టుగానే పెద్ద పెద్ద వాళ్ళు గూడా ఇట్లానే చేస్తుర్రు గదా! మరి వాళ్ళని గూడా ఖండించొచ్చుగా అని అంటున్నారు.
మరి అదే మరి నేను అనేది. ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే వాళ్ళు ఏమనలేదు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడిని ఊపి కొడితే వాడు తీసేస్తాడు.
హ్మ్.
పెద్దల మీద పడితే పడలేరు అసలు, దమ్ము చాలదు, ధైర్యం చాలదు ముందర ఫస్ట్.
హ్మ్. హ్మ్. అట్టని జెప్పేసి వాళ్ళేది జేస్తే అది తి తినాలా?
ఆ తింటూనే ఉన్నారు పిచ్చి కుక్కలు.
ఆరోగ్యాలు పోగొట్టుకోవాలా?
వాళ్ళు ఏది చేసినా ఇప్పుడు కల్తీ అని తెలియంది ఎవరికి?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్న ఎవరికైనా తెలుసుగా ప్రతి దాంట్లో కల్తీ నడుతుందని తెలవదా?
హ్మ్.
దేంట్లో బట్టి నేను కల్తీ అని అంటారు. ఇన్నాళ్ళు మరి పిల్లలకి మేము పౌడర్ వేసేది, కాటుక పెట్టేది. ఇప్పుడు కాటుక వద్దంటే పౌడర్ వద్దంటారు, డాక్టర్లే చెబుతారు.
హ్మ్.
ఎందుకని? అది కల్తీయేగా, దానివల్ల క్యాన్సర్ వస్తుందని తెలుసు. ముఖానికి రాసుకునే పేర్లు అవి కాదు, ప్రతి ఒక్కటి దీనివల్ల జబ్బు ఉంటుంది అని చెబుతారు. చెప్పినప్పుడు మరి ఆ కంపెనీల మీద ఎగబడవచ్చు కదా. మరి చదవటం దానికి ఎగబడినప్పుడు వాటిని బంద్ చేయనప్పుడు ఇంకా చదవటం ఎందుకు?
హ్మ్.
అప్పుడు పిల్లల భవిష్యత్తు ఆగమైపోతుంది కదా. ప్రతి ఒక్కటి అమ్మ మీకు ఇది రాసుకుంటే చిన్న పిల్లలకి ఇది కాటిక పెట్టినా, పౌడర్ రాసినా, బొట్టు పెట్టినా, ఆ సబ్బు పెట్టి స్నానం చేపించినా చిన్న పిల్లలకు మంచిది కాదు అని చెబుతారు. ఇన్నాళ్ళు మరి చెప్పలేదు. మేము అసలు విడిగా చిన్న పిల్లలకు పౌడర్ రాసినాం, అప్పుడు ఏ రోగం లేదు, ఇప్పుడు రోగం అని చెబుతారు.
చేయి పట్టుకో.
మరి కల్తీ ఉన్నట్టే కదా. మరి అప్పుడు పెద్దవాళ్ళని ప్రశ్నిస్తే అసలు అసలు కంపెనీలు ప్రశ్నిస్తే ఆగిపోతుందిగా, కల్తీ రాకుండా ఉంటుందిగా, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందిగా. ఇప్పుడు ఈ బన్ను ఇంత పది రూపాయల బన్నుని ఇంత ప్రశ్నించినప్పుడు మరి పెద్ద చిన్నవాడి నుంచి పెద్దవాడి దాకా పోవచ్చు కదా అని నేను అడుగుతున్నా.
హ్మ్.
ఆ
మొత్తం మీద ఇలాంటి హ్మ్. తెలిసి గూడా తోక జారకూడదు కదా! సో, అంటే తెలిసి కూడా హ్మ్.
అవును, తెలిసి తెలిసి అన్ని చేస్తున్నాం తప్పులు, ఒక్కటి కాదు.
చేస్తున్నారు. సో, నెక్స్ట్ టైమ్ ఇలాంటివి కొనే ముందు ఏమని ఆలోచించాలి? ఎలా ఉంటే బావుంటది?
ఏమని ఆలోచించాలంటే ఫస్ట్ మన ప్రాణం మీద ఆలోచించాల.
హ్మ్.
ఒక్కసారే పడతాం, ఒక్కసారే సత్తం కాబట్టి సంపాదన కానీ ఏదైనా కానీ జీవితంలో ఏ కోరికలు కోరే వాళ్ళేను కానీ ముందు ప్రాణం గురించి ఆలోచించాలా, ఆరోగ్యం గురించి ఆలోచించాలా.
హ్మ్. హ్మ్.
ఆ అవగాహన ఉండాలైతే ప్రతి ఒక్కదానికి వెనకడుగు వేస్తారు, భవిష్యత్తును కాపాడుకుంటారు. ఆ అందరూ స్పందించాలి, ఒక్కరు కాదు. అందరూ ఇప్పుడు ఒక్కరు మాట్లాడితే ఒక్కరమే అయింది, అందరూ పది మంది మాట్లాడితే ఆ సమస్యని తిప్పికొట్టవచ్చు.
హ్మ్.
అయితే మన తెలుగు రాష్ట్రాల్లో మైనీస్‌ని కూడా బ్యాన్ చేశారు. అయినా కొన్ని కొన్ని స్ట్రీట్స్ స్ట్రీట్ ఫుడ్స్‌లలో ఏం చేస్తున్నారంటే మైనీస్‌ని అలానే అమ్ముతున్నారు. ఇంతకుముందు మైనీస్ వల్ల ఒక చాలా మంది చనిపోయారు. అయినా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు పట్టించుకోకుండా దాన్ని అలానే వదిలేసి అలానే అమ్ముతూ విచ్చలవిడిగా అమ్ముతున్నారు. దాని గురించి ఏమంటారు?
ప్రతి ఒక్కటి మన దేశాన్ని బ్రాండ్ చేస్తున్నానా, అదొక్కటే కాదు, ప్రతి ఒక్కటి ఇప్పుడు కల్తీ వస్తుంది, దీన్ని మేము సీల్ చేస్తున్నామని మనకు చూపించలేదు కళ్ళకు కట్టినట్టు.
ఆ! ఆ! హ్మ్.
మరి ఎందుకు వస్తున్నాయి? మనిషి కూడా అంతే.
హ్మ్.
దాని మీద మనం ఇప్పుడు మనం ఇవాళ అడావుడి చేసి అందరం నాలుగు రోజులు మాట్లాడుకుంటాం, మళ్ళీ వదిలేస్తాంగా, వదిలేసి మళ్ళీ మనం పోయి మనమే తినేది.
హ్మ్.
ఆ అప్పుడు మనకే లేనప్పుడు అవగాహన వాళ్ళకి సంపాదించుకునే వాళ్ళకి వాళ్ళకి ఎట్టుంటది, వాళ్ళు సంపాదించుకుంటారు.